తెలంగాణ ప్రజానికానికి నా శతకోటి వందనాలు. ఈరోజు మనం ఈ వీడియోలో పెరిగిన ఆసరా పింఛన్లు, అదేవిధంగా మహాలక్ష్మి పథకం ఎప్పుడు అమలవుతున్నాయి, ఈ ఈ నెలలోనే అమలవుతున్నాయి అంటున్నారు కదా, అది నిజమేనా? అసలు అసలు అది ఎంతవరకు వాస్తవం ఉంది? కావాల్సిన సర్టిఫికేట్స్ ఏంది? మనం ఎక్కడ అప్లై చేయాలా? ఎప్పటి నుంచి వస్తుంది? ఇంట్లో ఆసరా పింఛను ప్లస్ మహాలక్ష్మి పథకం ఇద్ద ఇద్దరికి రెండు వస్తాయా ఒకటే రేషన్ కార్డు మీద అనేది ఈ వీడియోలో చూద్దాం. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్క తెలంగాణ ప్రజలు, వృద్ధులు, వికలాంగులు, అక్క చెల్లెమ్మలు, అన్నదమ్ములు వీడియోని లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్లనే వీడియో తెలంగాణలో ఉన్న చాలా మంది ప్రజానీకానికి చేయడం అనేది జరుగుతుంది. ఆ విధంగా చేరడం వల్ల యూస్ఫుల్ అయ్యే ఇన్ఫర్మేషన్ ప్రతి ఒక్క ప్రజలు తెలుసుకునే అవకాశం అనేది ఎక్కువ మోతాదులోనే ఉంది. మీరు ఇచ్చే ఒక చిన్న లైక్ మాకు ఎంతో బూస్టప్ ఇస్తుంది. సో మీరు లైక్ చేయండి, అదేవిధంగా కామెంట్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఈరోజు మనం వీడియోలోకి వెళ్తే ఆసరా పింఛన్లు ఆల్రెడీ ఎప్పటి నుంచో మనకు రెండు వేల పదహారు నుంచి నాలుగు వేల పదహారు రూపాయలు చేశారు వృద్ధులకు. అదేవిధంగా వికలాంగులకు నాలుగు వేల పదహారు నుంచి ఆరు వేల పదహారు రూపాయలు చేస్తా అని చెప్పేసి మనకు సీఎం రేవంత్ గారు పేర్కొనడం అనేది జరిగింది. మరి ఈ పేర్కొన్న పింఛన్లు ఎప్పటి నుంచి అమలులోకి వస్తాయి? అసలు మళ్ళీ కొత్తగా అప్లై చేసుకున్నారు కదా ఐదు లక్షల మంది, ఈ ఐదు లక్షల మందికి సంబంధించి కొత్త పేర్లు ఎప్పుడు వస్తాయి? మరి పాత వారికి కూడా కొంతమందికి చాలా మందికి కూడా డిలీట్ చేస్తున్నారంట కదా, అంటే నేమ్స్ తీసేస్తున్నారంట కదా, ఎందుకు తీసేస్తున్నారు అనేది ఇప్పుడు మనం క్లియర్ కట్ గా చూసుకుందాం. ఆసరా పింఛన్లు అనేది ఇప్పుడు రెండు వేల పదహారు నుంచి నాలుగు వేల పదహారు రూపాయల వరకు పెంచిన ఆసరా పింఛన్లు ఈ మార్చి ఇరవై ఐదు నుంచి అయితే అమల్లోకి వస్తున్నాయండి. మిత్రులారా అందరు గుర్తుపెట్టుకోండి, మార్చి ఇరవై ఐదు నుంచి అమల్లోకి వస్తున్నాయి. మరి ఆల్రెడీ పాత వారికి ఐదు లక్షల మందికి తీసేసిరంట, పాత వారిని ఐదు లక్షల మందిని తీసేసిరంట. ఈ కొత్త వారిలో కొంతమందిని కలుపుతున్నారంట. అంటే అందరి దగ్గర ఒరిజినల్ సర్టిఫికేట్స్, నిజమైన ఆధారాలు లేనందున చాలా మందిని రిజెక్ట్ చేస్తున్నారు. పాత వారిని ఐదు లక్షల మందిని తీసివేయడానికి గల కారణం వాళ్ళు సదరం వికలాంగులు సదరం సర్టిఫికేట్స్ ఫేక్ సర్టిఫికేట్స్ పెట్టారంట. అవన్నిటిని సర్వేలు చేసి వాళ్ళందరినీ తీసేసి నిజాయితీగా ఎవరికైతే ఎలాంటి వృద్ధులకైతే అవసరం ఉంటుందో ఎలాంటి అవకతవకలు జరగకుండా ఈ పింఛన్లు పింఛన్ల పంపిణీ కార్యక్రమం అనేది ప్రజా ప్రభుత్వం తీసుకెళ్లడానికి ముందుకెళ్తుంది. కానీ ప్రభుత్వం మాత్రం ప్రతి నెల ఒకటో తారీఖు ఇవ్వాల్సిన పింఛన్లు ఇరవై ఐదవ తేదీకి మార్చడం మాత్రం ఎలాంటి సబబు మాత్రం కాదు. ఆల్రెడీ చాలా మందికి డిసెంబర్, జనవరి, ఫిబ్రవరి పింఛన్లు కూడా రాలేవంట. అలా ఎవరైతే రాలేవో వాళ్ళు కామెంట్ రూపంలో తెలియజేయడానికి ప్రయత్నించండి, మీకు ఆ విధంగా వచ్చినాయా రాలేవా అనేది పింఛన్ల గురించి.
ఒకవేళ రాకపోతే కామెంట్ రూపంలో తెలియజేయండి. వస్తే పింఛన్లు అన్ని వచ్చినాయా లేవా క్లారిటీగా మనకు అర్థమవుతుంది. ఇంకొకటి, ఈ పింఛన్లను కూడా ఇప్పుడు ఖమ్మంలో జరిగే సభలో ఈ నెల పదిహేనవ తారీఖున ఖమ్మంలో జరిగే సభలో సీఎం రేవంత్ గారు, అదేవిధంగా రాహుల్ గాంధీ గారు, అదేవిధంగా ప్రియాంక గాంధీ గారు, వీళ్ళు ముగ్గురు కలిసి పెరిగిన ఆసరా పింఛన్ల గురించి అనౌన్స్మెంట్ చేసే యోచనలో ప్రభుత్వం అయితే కనిపిస్తుంది. మరి ఇంకోటి మిత్రులారా, ఈ పింఛన్లకు సంబంధించి ఇప్పుడు యాభై ఏడు సంవత్సరాలు ఉంది కదా, దీన్ని తగ్గించే యోచనలో యాభై సంవత్సరాలకి పింఛన్ ఇచ్చే యోచనలో ప్రభుత్వం అయితే కనిపిస్తున్నది. పెంచిన పింఛన్లను తర్వాత తగ్గి వయసును తగ్గించి తర్వాత ఇద్దరు కానీ ఫస్ట్ అయితే రావాల్సిన పాత పింఛన్లు కూడా రాక ప్రజలు, వృద్ధులు, వికలాంగులు అష్ట కష్టాలు పడుతున్నారు. ఫస్ట్ గా పాత పింఛన్లను ప్రభుత్వం రిలీజ్ చేయాలని మనం కోరుకుందాం. తర్వాత కొత్త వారిని కూడా యాడ్ చేసి పెరిగిన పింఛన్లను అందరికీ సరైన టైంలో ప్రజా ప్రభుత్వం అందించాలని మనం అందరం మనవి చేసుకుందాం. అదేవిధంగా మిత్రులకు ఒక చిన్న విన్నపం, రైతు బంధుకు సంబంధించి ఎవరికైనా రైతు బంధు ఇప్పుడు మూడు నాలుగు మూడు ఎకరాల వరకు పడింది కదా, చాలా మందికి మూడు ఎకరాల లోపు కూడా పడలేదని చెప్తున్నారు. మరి మిగతా వారికి మూడు నాలుగు ఐదు నుంచి పది పదిహేను వరకు ఎన్ని ఎకరాలకి ఎన్ని ఎకరాల వరకు పడింది, పడకపోతే ఎన్ని ఎకరాల వరకు పడలేదు, మీది ఎన్ని ఎకరాలు ఉంది, మీ పేరు, మీ డిస్టిక్, మీ ఊరు అనేది కామెంట్ రూపంలో తెలియజేయండి. మీరు ఆ విధంగా తెలియజేయడం వల్ల ఇప్పుడు ఎగ్జాంపుల్ ఒక ఫలానా వ్యక్తి ఉన్నాడు, మీకు నాలుగు ఎకరాలు ఉంది, కరీంనగర్ అనుకోండి, మాకు నాలుగు ఎకరాలు పడిందని మీరు పేర్కొన్నారు అనుకో, ఓకే కరీంనగర్ జిల్లా వాసులకు అర్థమైతే ఓకే నాలుగు ఎకరాల వారికి పడుతుంది, వాళ్ళకి పడింది ఇంకా మాకు పడలేదని. ఒకవేళ పడలేదని పేర్కొంటే ఓకే వాళ్ళకి పడలేదు, అందరికీ పడలేదని ఒక ఉద్దేశం అయితే ప్రజల్లోపు అయితే ఉంటుంది. మిత్రులారా, మీరు కామెంట్ రూపంలో అయితే తెలియజేయండి, మీకు ఎన్ని ఎకరాల వరకు భూమి ఉంది, మీకు రైతు బంధు అనేది పడిందా పడలేదా అనేది కామెంట్ రూపంలో అయితే తెలియజేయండి. కానీ రైతు బంధు విషయంలో మాత్రం కాంగ్రెస్ ప్రభుత్వం మాత్రం చాలా విద్వేషపూరితంగా ఉందండి. ఎందుకంటే కేసీఆర్ ప్రభుత్వం రెండు నుంచి మూడు రోజుల్లోనే రైతు బంధు యాసంగి అయినా సరే ఖరీఫ్ అయినా సరే జమ చేసేది. కానీ కాంగ్రెస్ ప్రభుత్వం డిసెంబర్ నుంచి ఆల్మోస్ట్ మూడు నుంచి నాలుగు నెలలు గలుస్తున్నా ఇంకా రెండు ఎకరాల వారికే సరిగ్గా రైతు బంధు పూర్తి చేయలేదు. ప్రజలను మాత్రం, రైతులను మాత్రం అష్ట కష్టాలు పెడుతుంది కాంగ్రెస్ గవర్నమెంట్. ఎక్కడ కూడా సరిగ్గా వాటర్ రావట్లేదంట, త్రీ ఫీజ్ కరెంట్ ఎగిరిపోతుందంట. ఈ విధంగా కాకుండా ప్రభుత్వం అన్ని విధాలుగా పారదర్శకంగా ఆలోచించి ప్రతి ఒక్క ప్రజానీకానికి, ప్రతి ఒక్క రైతన్నకు ఎలాంటి నష్టం జరగకుండా ప్రజల్ని ముందుకు తీసుకుపోవాలని ఒక ప్రజ ప్రజల వ్యక్తిగా కోరుకుందాం. నెక్స్ట్ వచ్చేసి మహాలక్ష్మి పథకం. అక్క చెల్లెమ్మలు ఎన్నో రోజుల నుంచి వేచి చూస్తున్న పథకం మహాలక్ష్మి పథకం. ఎప్పుడా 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 అని ఎదురు చూస్తున్న మహాలక్ష్మి పథకం ఇంకా తెరదించలేదండి. అంటే ఆల్మోస్ట్ మనకు డిసెంబర్ ఏడున అధికారం చేపట్టిన కాంగ్రెస్ మార్చి ఏడుకి వంద రోజులు పూర్తవుతుంది. వంద రోజుల్లోనే ఆరు గ్యారంటీలను అమలు చేస్తున్న ప్రభుత్వం ఆల్రెడీ వంద రోజులైనా ఈ పథకాలను చెవిన పెట్టకుండా ప్రభుత్వం ముందుకెళ్తుంది. ప్రభుత్వం అనుకుంటే ఒక్క రెండు రోజులనే మహాలక్ష్మి పథకం, రెండు రోజులనే రైతు రుణమాఫీ, రెండు రోజులనే ఆసరా పింఛన్లు ఇవ్వచ్చు. మరి ప్రభుత్వం ఎందుకు ఈ విధంగా ముందుకెళ్తుందా? ఎలక్షన్ స్టంట్సా? అంటే ఎలక్షన్ ముందటనే రివీల్ చేద్దాం అనుకుంటుందా? ఏం చేద్దాం అనుకుంటుంది ప్రభుత్వానికి తెలుసు. కానీ ఎందరో అక్క చెల్లెమ్మలు మాత్రం వెయిట్ చేస్తున్నారు. ఓకే, మాకు కాంగ్రెస్ ప్రభుత్వం వస్తే ప్రతి నెల రెండు వేల ఐదు వందల రూపాయలు వస్తే మా ఖర్చులకు మేము చూసుకుంటాం, భర్తను అడిగే అవసరం లేదు, అమ్మ నాన్నను అడిగే అవసరం లేదని చాలా మంది మహిళలు కోరుకుంటున్నారు, వెయిట్ చేస్తున్నారు. వాళ్ళందరికీ ప్రభుత్వం మాత్రం ఎదురు దెబ్బనే కొట్టిందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే వంద రోజులు గడుస్తున్నా ఇంక ఇప్పటి వరకు కాలేదు. ఇది కూడా తొందరగా కావాలని చెప్పేసి కోరుకుందాం. ఇది ఇప్పట్లో ఈ పథకం అయితే ఏప్రిల్ మేలో నాకు తెలిసి ఇన్ఫర్మేషన్ ప్రకారం ఏప్రిల్ మేలో అమలయ్యే అవకాశం అయితే ఉంది మిత్రులారా. ఎందుకంటే దీనికి సంబంధించిన సర్వే అనేది ఇంకా కాలేదు. ఈ సర్వే అనేది విజిలెన్స్ అధికారులు ప్లస్ పంచాయతీ సెక్రటరీ ప్లస్ ఆశా వర్కర్లు కలిపేసి ఇంట్లో ప్రతి ఒక్క ఊర్లో విలేజ్ లో కూడా సర్వే చేయడం అనేది జరుగుతుంది. ఇంకా ఈ సర్వేకి సంబంధించి ఎలాంటి అప్డేట్లు కాలేవు. కానీ ఈ మహాలక్ష్మి పథకానికి ఎవరైతే ఎలిజిబుల్ అనుకుంటున్నారో ప్రతి ఒక్కళ్ళు caste income, caste certificate, income certificate, అదేవిధంగా date of birth certificate, marriage certificate, అదేవిధంగా బ్యాంక్ అకౌంట్, రెండు పాస్పోర్ట్ సైజ్ ఫోటోలు, ఆధార్ కార్డు, రేషన్ కార్డు ఇవన్నీ దగ్గర పెట్టుకోండి. క్యాస్ట్ ఇన్కమ్ అనేది ఎందుకంటే మీది ఏ కేటగిరీ అనేది క్యాస్ట్ని బట్టే అప్రూవల్ చేస్తారు. ఇన్కమ్ ఎందుకంటే మూడు లక్షల లోపు ఆదాయం ఉన్న వారికి.